హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంతవరకు నాకు రెండు వేల సబ్స్క్రైబర్లు వచ్చారు ఫ్రెండ్స్. రెండు వేల సబ్స్క్రైబర్లు సంపాదిస్తానని నేను ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు ఫ్రెండ్స్. కానీ మీరు అందరూ నాకు సపోర్ట్ చేసి నా నా వీడియోలు మీరు ఇంతవరకు ఆదరించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను వీడియోలు తీయడానికి కారణము, నేను వర్క్ చేస్తున్నప్పుడు నాకు కరెంట్ షాక్ కొట్టింది ఫ్రెండ్స్. ఆ క్షణంలో నాకు కరెంట్ షాక్ కొట్టినప్పుడు ఆ క్షణం నాకు ప్రాణం పోతుందనే భయ ఉంటున్నప్పుడు నాకు మొట్టమొదటిగా నా నా పిల్లలు, నా నా భార్య జ్ఞాపకం వచ్చారు ఫ్రెండ్స్. వచ్చినప్పుడు అప్పుడు నేను ఎంతో చివరి వరకు పోరాడాను ఫ్రెండ్స్. కానీ దేవుడు నాకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చినాడు ఫ్రెండ్స్. ఇచ్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కొన్ని దినాలు బాధపడ్డాను ఫ్రెండ్స్. ఈరోజు నేను బ్రతుకుండలేకపోతే నా కుటుంబం ఏమై ఉండేది, పిల్లలకి తండ్రి లేకుండా, భార్యకి భర్త లేకుండా ఏదైనా నా కుటుంబం ఎంతో దుఃఖంలో ఉండేదని నేను ఎంతో బాధపడ్డాను ఫ్రెండ్స్. అనుకున్నాను, మళ్ళీ నేను బ్రతికానంటే నా భార్య పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారు నన్ను చూసి అని అనుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది ఫ్రెండ్స్. నా కుటుంబంతో పాటు పది మందిని నవ్వించాలి అని నాకు ఒక ఆలోచన వచ్చినప్పుడు టిక్టాక్ దుర్గారావు వీడియోలు చూశాను ఫ్రెండ్స్. ఫోన్లో వచ్చినప్పుడు చూశాను. వాళ్ళు ఎంతో వాళ్ళ వాళ్ళ వీడియోలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తర్వాత నేను కూడా ఎంజాయ్ చేశాను. అప్పుడు అనుకున్నాను నేను కూడా ఫన్నీ వీడియోస్ చేయాలని అనుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడు ప్రారంభించాను. ప్రారంభించిన నుంచి ఇంతవరకు నన్ను మీరు అందరూ ఆదరించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా నేను అనేకమైన వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి వీడియోలో ఎంటర్టైన్మెంట్ చేయాలని ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా రాబోయే వీడియోలకు కూడా మీరు అందరూ సపోర్ట్ చేయాలని నా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఫ్రెండ్స్.